హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో అందమైన ఫ్లవర్స్ అనేది ఒక నాలుగు ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. మనము కొత్త శారీస్ కొన్నప్పుడు వాటిలో బ్లౌజ్ పీసెస్ కూడా వస్తాయి కదండి, విత్ బ్లౌజెస్ అనేది వస్తుంది. కాబట్టి ఆ శారీస్లో కొద్దిగా నేను వీడియోలో చూపించే విధంగా కొద్దిగా క్లాత్ అనేది మనం కట్ చేసుకునేసి ఈ విధంగా ఒక బ్యాంగిల్ అనేది తీసుకునేసి సర్కిల్ షేప్లో మార్క్ చేసుకునేసి మనం కట్ చేసుకోవాలండి. ఇలాగా సర్కిల్ షేప్లో తొమ్మిది పీసులు కానీ పన్నెండు పీసులు కానీ మనం కట్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకునేసి మనము అందమైన ఫ్లవర్స్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. మ్యాచింగ్ ఫ్లవర్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా సర్కిల్ షేప్లో మనం కట్ చేసుకున్న తర్వాత అంటే తొమ్మిది పీసులు కట్ చేసుకున్నానండి నేను. యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకొని ముడి వేసుకునేసి ఈ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న శారీ క్లాత్ను మనము మధ్యకు మడుచుకునేసి మరొకసారి మడుచుకోవాలండి. అంటే ఒక టూ టైమ్స్గా మనం మడుచుకోవాలి. అలా మడుచుకున్న తర్వాత రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటూ ఈ విధంగా పెటల్స్ అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలండి. ఫస్ట్లో కొద్దిగా థ్రెడ్ అనేది మనం వదులుకోవాలి. తర్వాత చివరి వరకు ఈ విధంగా పెటల్స్ అన్నీ జాయింట్ చేసుకుంటూ ఒక చేత్తో మనము ఈ థ్రెడ్ అంతా కూడా దగ్గరికి లాగినామంటే పెటల్స్ అన్నీ కూడా జాయింట్ అయిపోయి ఫ్లవర్ లాగా వస్తుందండి. అందమైన ఫ్లవర్స్ అనేది fabric flowers, మ్యాచింగ్ ఫ్లవర్స్ అనేది మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా టూ థ్రెడ్స్ను మనము దగ్గరికి లాగి ముడి వేసుకున్నామంటే అందమైన ఫ్లవర్స్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని హెయిర్ బ్యాండ్ కానీ హెయిర్ క్లిప్ కానీ మనం జాయింట్ చేసుకున్నామంటే మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ కానీ హెయిర్ క్లిప్స్ కానీ మనము రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా నా ఐడియాస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఏ ఫ్లవర్స్ బాగున్నాయో కమెంట్లో కూడా తెలపండి. సెకండ్ ఐడియా అండి, ఇలాగా శారీలో నేను బార్డర్ అనేది తీసుకున్నాను. ఈ బార్డరు లెంత్ అనేది మనము లాంగ్ స్కేల్ పొడవు ఉంటుంది కదండి, అలాగ లాంగ్ స్కేల్ పొడవు టూ టైమ్స్గా మనం తీసుకున్నామంటే ఈ లెంత్ వస్తుంది. ఇలాగా మనం తీసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకొని ముడి వేసుకునేసి ఈ బార్డర్కు మధ్య భాగంలో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా, మరీ చిన్నదిగా కాకుండా మరీ పెద్దదిగా కాకుండా మీడియంగా కుట్టుకుంటూ ఈ విధంగా థ్రెడ్ అనేది మనము దగ్గరకు లాక్కున్నామంటే అక్కడ మనకు క్లాత్ అంతా కూడా దగ్గరకు వస్తుందండి. ఇలాగా ఫస్ట్లో మనము కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకోవాలి. ఇలా వదులుకున్న తర్వాత చివరి వరకు నేను వీడియోలో చూపించే విధంగా కుట్టుకుంటూ తర్వాత చివరిలో థ్రెడ్ను ఫస్ట్లో ఉండే థ్రెడ్ను మనము దగ్గరకు లాగి తర్వాత మనము టూ టైమ్స్ ముడి వేసినామంటే అందమైన ఫ్యాబ్రిక్ ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. దీనికి మాత్రము హెయిర్ క్లిప్ కన్నా హెయిర్ బ్యాండ్ అనేది చాలా బాగుంటుందండి. హెయిర్ బ్యాండ్ అనేది మనము జాయిన్ చేసేసుకుంటే మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది.
ఈ విధంగా మనము ఇంట్లోనే వీటిని చేసుకోవచ్చు. నా ఐడియాస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్లో తెలిపితే మీకు ఏ ఫ్లవర్ అనేది నచ్చిందో నాకు తెలుస్తుంది కదండి. ఇలాగా క్లాత్ అంతా కూడా మనము ఒక చేత్తో దగ్గరకు లాక్కుంటూ థ్రెడ్ అనేది మనము చివరిలో మిగిల్చిన థ్రెడ్ను తర్వాత స్టార్టింగ్లో కొద్దిగా వదులుకున్న థ్రెడ్ను రెండింటిని మనం జాయింట్ చేసుకున్నామంటే హెయిర్ బ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం కొత్త శారీస్ కొన్నప్పుడు కొద్దిగా క్లాత్ అనేది తీసుకునేసి మనము అందమైన fabric flowers అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము fabric flowers అనేది ఒక హెయిర్ బ్యాండ్, హెయిర్ క్లిప్సే కాదండి, పిల్లలు చిన్నపిల్లలకు ఫ్రాక్స్ కొంటాం కదండి, ఆ ఫ్రాక్స్ కూడా మనము ఈ క్లాత్ అనేది మ్యాచింగ్ క్లాత్ అనేది తీసుకునేసి ఈ విధంగా ఫ్లవర్స్ అనేది కుట్టుకునేసి మనం జాయింట్ చేసినామంటే చాలా బాగుంటుంది. నెక్ దగ్గర జాయింట్ చేసినామంటే ఈ ఐడియా కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ థర్డ్ ఐడియా అండి, నేను వీడియోలో చూపించే విధంగా ఒక బ్లౌజ్ పీస్లో కొద్దిగా క్లాత్ అనేది నేను కట్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ పీసు అనేది ఫోర్ లేయర్స్గా పెట్టుకున్నాను. తర్వాత వీడియోలో చూపించే విధంగా ఒక టేప్ తీసుకునేసి నాలుగు ఇంచీలు పొడవు, నాలుగు ఇంచీలు వెడల్పు అనేది స్క్వేర్ షేప్లో అనేది మనం తీసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా స్క్వేర్ షేప్లో క్లాత్ను కట్ చేసుకోవాలండి. మొత్తము ఒక ఆరు పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ ఆరు పీసులను కట్ చేసుకున్న తర్వాత ఈ స్క్వేర్ షేప్లో ఉండే క్లాత్ను మనము మధ్యకు మడుచుకునేసి ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము ఫోర్ ఇంచెస్ పెట్టాం కదా, అలాగనే కుట్టుకుంటే పెటల్స్ అనేది నీట్గా రావండి, ఒకే సైజులో రావు. అందుకనేసి మనము ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ స్క్వేర్ షేప్ క్లాత్ను మధ్యకు మడుచుకునేసి ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను కత్తెరతో కట్ చేసుకోవాలండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. అలాగే ట్యాజిల్స్ కూడా చాలా ఈజీ మెథడ్లో నేను చాలా వరకు అందమైన శారీ ట్యాజిల్స్ అనేది మనము ఇంట్లోనే కుట్టుకోవచ్చండి. వేస్ట్గా డబ్బు అనేది మనము వేస్ట్గా ఖర్చు చేయకుండా ఈ విధంగా కూడా మనము చేసుకోవచ్చండి. నా ఐడియాస్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగా మనము వీడియోలో చూపించిన విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది అంటే ఒక పీసును తీసుకునేసి దాన్ని టూ టైమ్స్ మడుచుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. మరీ చిన్నదిగా కాకుండా మరీ పెద్దదిగా కాకుండా మీడియంగా కుట్టుకునేసి మనము స్టార్టింగ్లో కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకోవాలి. ఇలాగా ఆరు పీసులను కూడా మనము జాయింట్ చేసుకుంటూ థ్రెడ్ అనేది దగ్గరకు లాక్కుంటూ వచ్చామంటే ఒక పెటల్స్ లాగా వస్తాయి. ఇలాగ ఆరు పెటల్ను మనం జాయింట్ చేసుకోవాలండి. సపరేట్గా ఒక్కొక్క పెటలు అనేది జాయింట్ చేసేసుకునేసి అంటే పెటల్స్ లాగా కుట్టుకున్న తర్వాత అన్ని పెటల్స్ను జాయింట్ చేసుకోవచ్చు. కానీ ఈజీ మెథడ్లో అయితే ఈ విధంగా అన్ని పెటల్స్ను కూడా ఒకేసారి జాయింట్ చేసేసుకునేసి ఫస్ట్లో మనము కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకున్నాం కదండి, చివర్లో ఉండే థ్రెడ్ అనేది కత్తెరతో కట్ చేసుకునేసి రెండు థ్రెడ్లను మనము చేత్తో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పట్టుకునేసి మనం ముడి వేసుకునేసి టూ టైమ్స్ ముడి వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకున్నామంటే అందమైన ఫ్యాబ్రిక్ ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. దీనికి శారీకి మనము మ్యాచింగ్గా హెయిర్ బ్యాండ్ కానీ హెయిర్ క్లిప్ కానీ మనం రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ఏ ఐడియా నచ్చిందో కమెంట్లో తెలపండి. ఇది నాలుగవ ఐడియా అండి. ఒక క్లాత్ అనేది తీసుకునేసి నేను అంటే శారీలో క్లాత్ అనేది తీసుకొని సర్కిల్ మరీ చిన్నదిగా కాకుండా మరీ పెద్దది కాకుండా మీడియం సైజులో సర్కిల్ షేప్లో నేను డ్రా చేసుకొని కత్తెరతో కట్ చేసుకున్నానండి. అది చూపించలేదు. ఇలాగ సర్కిల్ లాగా కట్ చేసుకున్న క్లాత్ను యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి ఇక్కడ మాత్రము స్టార్టింగ్లో థ్రెడ్ మనము వదులుకునే అవసరం లేదండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మరీ చిన్నదిగా కాకుండా మీడియంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది దగ్గరకు లాక్కుంటూ వచ్చామంటే మనకు ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలాగ మనము దగ్గరికి లాగితే ఫ్లవర్ లాగా వస్తుంది. ఒక టూ టైమ్స్ కుట్టేసి టూ టైమ్స్ ముడి వేసేసినామంటే అందమైన ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ఇది హెయిర్ క్లిప్కి అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు ఫ్రంట్లో మాత్రమే పెటల్స్ లాగా వస్తుంది. ఈ పెటల్స్ లాగా వచ్చిన తర్వాత ఈ ఫ్లవర్కు బ్యాక్ సైడ్ అనేది క్లాత్ అనేది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి మనకు హెయిర్ బ్యాండ్ కన్నా హెయిర్ క్లిప్కు మనము గ్లూ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవచ్చు అండి. ఒక టూ మినిట్స్ అంటే ఆరిపోతుంది, అది హెయిర్ క్లిప్ లాగా ఉంటుంది. ఈ విధంగా నేను ఫోర్ ఐడియాస్ను ఫోర్ fabric flowers అనేది చేసి చూపించాను. మీకు ఏ ఐడియా నచ్చిందో, ఏ ఫ్లవర్ నచ్చిందో కమెంట్లో తెలపండి. అదేవిధంగా లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అనేది ఇవ్వండి.